చేసిన పొరపాటునే మరలా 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 చేస్తాడు. నీతిమంతుడైతే ఒకసారి తప్పు చేసాం, మరలా జీవితంలో దాని గురించి తెలిసింది మనకి, ఇంకా మరలా దాని గురించి దాని జోలికి వెళ్ళం. తెలిసో తెలియకో ఓ తప్పులో పడిపోయాం, అది తప్పు అనే సంగతి తెలిసింది. పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు, వెంటనే అందులో నుంచి లేస్తాడు. అదే నీతిమంతుని యొక్క లక్షణం. చేసిన పొరపాటే మరలా మరలా చేయడం, చేసిన తప్పే మరలా మరలా చేసేటువంటి వాడు ఎలాంటి వాడంటే పడిన గుంటలోనే మరలా పడుతున్న పంది లాంటి వాడు. గొర్రె కూడా పడిద్ది గుంటలో, గొర్రె కూడా గుంటలో పడిద్ది, కానీ ఎప్పుడెప్పుడు ఎక్కుదామా అని ఎదురు చూసిద్ది. పంది పడితే మరలా లేవడానికి అస్సలు ఇష్టపడదు. గుంటలో పడితే హ్యాపీగా ఉంటుంది అందులో. గొర్రె కూడా పడిద్ది, కానీ పాపం ఎప్పుడెప్పుడు పైకి లేద్దామా అని చూస్తుంది. లేచిన వెంటనే ఆ ఒంటి మీద ఉన్న ఆ బురదని అస్సలు సహించదు, అస్సలు ఇష్టపడదు. పొద్దుగూకులు దులుపుకోవడానికి ఇష్టపడిద్ది. ఎట్లాగైనా సరే ఆ బురదని పోగొట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుంది గొర్రె అయితే. పందికి సంవత్సరాలు గడుస్తున్నా, ఎన్ని సంవత్సరాలు అవుతున్నా, నెలలు అవుతున్నా, సంవత్సరాలు అవుతున్నా, వయసంతా అయిపోతుంది, ఆ బురదను కడుక్కోవడానికి ఇష్టపడదు. నేను అనుకుంటున్నాను అలాంటి స్వభావం కలిగిన వారు ఇక్కడ లేరని, ఉండకుండా ఉండాలని కోరుకుంటున్నా. లేరని చెప్పలేను, కానీ ఉండకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను.